శ్రీమద్ భగవద్గీతలో మొదటి అధ్యాయమైనటువంటి అర్జున విషాద యోగంలో ఈరోజు ముప్పై ఆరో శ్లోకానికి వచ్చేసాం. ముప్పై ఆరో శ్లోకం ఈరోజు పలికే వాళ్ళు ఎవరండి?
పసుమర్తి రాజ్యలక్ష్మి, విజయవాడ. పసుమర్తి రాజ్యలక్ష్మి, విజయవాడ.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మొదటి అధ్యాయంలో అర్జున విషాద యోగంలో ముప్పై ఆరో శ్లోకం. నిహత్య ధార్త రాష్ట్రాన్నః
నిహత్యధార్త రాష్ట్రాన్నః
కాపి ప్రీతి స్యాత్ జనార్దన.
కా ప్రీతిః స్యా జనార్దన.
కా ప్రీతి స్యాత్.
సా కింద యావత్తుంది మేడం.
అదే ఇప్పుడు నేను చెప్పేది.
కా
కా ప్రీతి స్యా, మేము సా వస్తున్నాను చూడండి, చెప్పండి.
కా ప్రీతిః స్యా జనార్దన.
మీకు విసర్గ ఉందా ప్రీతి పక్కన?
ఆ ఉందండి, ఉంది.
ఓకే. కా ప్రీతి స్యాత్ జనార్దన.
కా ప్రీతిః స్యా జనార్దన.
ప్రీతి అనకూడదు, ప్రీతి అనాలి.
ప్రీతి
కా ప్రీతి స్యాత్ జనార్దన.
కా ప్రీతిః స్యా జనార్దన.
ప్రీతి అనాలండి, హి కాదు, హహ్.
ప్రీతిః హ హ హ ప్రీతిః
హి కాదు, అహ అనాలి. అహ కాదు, ప్రీతి.
ప్రీతిః
నో, వినండి పూర్తిగా. ప్రీతి
ప్రీతిః
హి కాదు, అహ అహ.
ప్రీతిః
నేను కరెక్ట్ అయితే మీకు అర్థమవుతుంది. కా ప్రీతి స్యాత్ జనార్దన.
కా ప్రీతిః స్యాత్ జనార్దన.
పాపమేవాశ్రయేదస్మాన్
పాపమేవాశ్రయేదస్మాన్
హత్వైతానాతతాయినః
హత్వైతానాతతాయినః
నిహత్య ధార్తరాష్ట్రాన్నః
నిహత్య ధార్తరాష్ట్రాన్నః
కా ప్రీతిః స్యాత్ జనార్దన.
కా ప్రీతిః స్యాత్ జనార్దన.
పాపమేవాశ్రయేదస్మాన్.
పాపమేవాశ్రయేదస్మాన్.
హత్వైతానాతతాయినః.
హత్వైతానాతతాయినః.
నిహత్య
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 చాలేదు నిహత్య తాకు యావత్తు
నిహ నిహత్య
ధార్తరాష్ట్రాన్
ధార్తరాష్ట్రాన్
నః
నః
కా ప్రీతి ప్రీతిః
కా ప్రీతిః
కా ప్రీతిః
కా ప్రీతిః
స్యాత్
స్యాత్
జనార్దన.
జనార్దన.
పాపమేవాశ్రయే
పాపమేవాశ్రయే
దస్మాన్
దస్మాన్
హత్వైతా
హత్వైతా
హత్వైతాన్
హత్వైతాన్
ఆతతాయినః
ఆతతాయినః.
నిహత్య ధార్తరాష్ట్రాన్నః
నిహత్య ధార్తరాష్ట్రాన్నః.
నిహత్య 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 ధార్తరాష్ట్రాన్నః
నిహత్య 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 ధార్తరాష్ట్రాన్నః.
కా ప్రీతిః స్యాత్ జనార్దన.
కా ప్రీతిః స్యాత్ జనార్దన.
మీరు మీద హీనే చెప్తున్నారు. ఓకే. పాపమేవాశ్రయే తస్మాన్
పాపమేవాశ్రయేదస్మాన్
హత్వైతాన్ ఆతతాయినః
హత్వైతాన్ ఆతతాయినః.
నిహత్య ధార్తరాష్ట్రాన్నః.
నిహత్య ధార్తరాష్ట్రాన్నః.
మీరు సా కింద సావత్తి చెప్పండి, తీకి పక్కన విసర్గ చెప్పొద్దు మీరు, ఓకేనా?
ఆ సరే. ఆ
ఆ సాను ఒత్తి పలకండి.
ఆ
కా ప్రీతి స్యాత్ జనార్దన
కా ప్రీతి సాత్ జనార్దన
స్యాత్
స్యాత్ జనార్దన.
పాపమేవాశ్రయేదస్మాన్
పాపమేవాశ్రయేదస్మాన్
హత్వైతానాతతాయినః.
హత్వైతాన్ ఆతతాయినః.
ఓకేనండి, మ్యూట్ చేసుకోండి రాజలక్ష్మి గారు.
ఓకే.
నిహత్య దార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాత్ జనార్దన పాపమేవాశ్రయేత్ అస్మాన్ హత్వైతాన్ ఆతతాయినః. అసలు పదాలు అవి. వెళ్దామండి. ఇంకా మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇంకా అర్జునుడు తను భావావేశానికి ఉద్వేగానికి గురయ్యాడు. ఆ ఉద్వేగం కూడా ఎందువల్ల వచ్చిందంటే రాగం వల్ల వచ్చింది. రాగంలో నుంచి తన శరీరం పటుత్వాన్ని కోల్పోయాడు. దాంట్లో నుంచి శోకం వచ్చింది. శోకంలో నుంచి మోహంతో మాట్లాడుతున్నాడు. మోహం ఎక్కడి దాకా వెళ్ళిపోయింది? తన ముందు శ్లోకంలో ఏం చెప్పాడు? ముప్పై ఐదు శ్లోకంలో ఏతాన్నా హంతుమిచ్చామి, వాళ్ళందరూ చంపడానికి చంపడానికి తగిన వారైనప్పటికీ, వాళ్ళు నన్ను చంపుతారని తెలిసినప్పటికీ, వాళ్ళను అయినా కూడా నేను వాళ్ళని ఏమి వాళ్ళతో చంపను, నేను చంపడానికి ఇష్టపడడం లేదు. నాకు మూడు లోకాలుండే రాజ్యం ఇచ్చినా సరే నాకు నేను లెక్క చేయను, ఇక భూమి మీద ఉండే రాజ్యం ఎంత అని చాలా సింపుల్ గా చెప్పేశాడు. ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకు వేసి ఇంకా చెప్తున్నాడు అర్జునుడు. మనకి ఎవరితో? కృష్ణ పరమాత్మతో చెప్తున్నాడు. ఇవంతా ఎవరు చెప్తున్నారు? సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకి చెప్తున్నాడు. నిహత్య చంపి దార్తరాష్ట్రాన్, ఆ ధృతరాష్ట్రం యొక్క కుమారుడైనటువంటి ఆ దుర్యోధనాల దుర్యోధనుడు మొదలైన వాళ్ళందరినీ చంపి నహ మనకు కా ప్రీతి ఏం సంతోషం ఉంటుందయ్యా అని కృష్ణ పరమాత్మ అడుగుతున్నాడు. ఆ ధృతరాష్ట్ర యొక్క పిల్లకాయలందరినీ సంహరించామనుకో, ఒకవేళ సంహరిస్తే మనకొచ్చే సంతోషం ఏంది అసలు? సాత్ జనార్దన, నువ్వెవరి జనార్దన? ఓ జనార్దన అర్థం చేసుకో, వాళ్ళందరిని చంపేశానుకో నాకేం సంతోషం వస్తుంది అనుకుంటున్నావు? మనకు అంటున్నాడు, నాకు కాదు మనకి. మనకేం సంతోషం వస్తుంది? ఏం రాదు. పాపమేవ ఆశ్రయేద అస్మాన్, అస్మాన్ వాళ్ళని చంపితే పాపమే వస్తుందయ్యా, ఇంకేది రాదు, పాపమే వస్తుంది. హత్వైతాన్ వాళ్ళని చంపడం వల్ల పాపం వస్తుంది. ఆతతాయినహ వాళ్ళంతా ఎటువంటి వాళ్ళు? దుర్మార్గులు.
అందులో సందేహం లేదు. వాళ్ళు దుర్మార్గులు అని చెప్పడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. కానీ నాకు ఎక్కడ ఇదవుతున్నదంటే వీళ్ళని చంపడం వల్ల పాపం వస్తుంది కదా అనిపిస్తోంది నాకు. జనార్దన ఆలోచించు, నాకు వాళ్ళని చంపితే పాపం వస్తోంది అనిపిస్తోంది. అదేందయ్యా పాపం వచ్చేది, ఎందువల్ల వస్తుందయ్యా? ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే మా మీదకి యుద్ధానికి వచ్చారో మేము కూడా వాళ్ళ మీదకి యుద్ధానికి వచ్చాం కదా, అప్పుడు మేము చంపితే మాకు కూడా పాపమే కదా వస్తుంది. చాలా లాజిక్ క్వశ్చన్ అడుగుతున్నాడు. మామూలుగా మనం మాట్లాడే భాష మాట్లాడుతున్నాడు. మనకు కూడా ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ధర్మం అధర్మంగా, అధర్మం ధర్మంగా మనకు కనిపిస్తుంది. అంటే మన మన మనసు మోహంలో కప్పేస్తుంది. ఇప్పుడు చిన్న ఉదాహరణ తీసుకుందాం. ప్రపంచంలో ఇప్పుడు ఎన్నో హత్యలు, ఎన్నో రౌడీజం జరుగుతున్నది. కానీ అదే రౌడీజాన్ని ఎదుర్కొనే శక్తి ఉన్న వాళ్ళు కూడా ఎదుర్కోవడం లేదు. ఎందువల్ల? రౌడీజం చేసేవాళ్ళే శక్తి ఉన్న వాళ్ళు చేస్తున్నారు, వేరే వాళ్ళు చేయడం లేదు. దుర్యోధనుడు అంటే మామూలుగా అనుకోకూడదు, అంతా రౌడీస్ లెక్క. ఇప్పుడుండే రౌడీస్ అవే కదా. రౌడీజం అంతా ఎలా ఉంది? అధర్మాన్ని ధర్మంగా చెప్తున్నారు వాళ్ళంతా. రౌడీజం చేసేవాళ్ళంతా అధర్మాన్నే ధర్మంగా ప్రవర్తిస్తున్నారు. దాన్ని దాన్ని ప్రోత్సహిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అది చేసేవాడు ఏం చెప్తాడు? సమర్థించుకోవడానికి ఏం చెప్తాడు? వాడు చేసిన ధర్మం అన్నట్టుగా చెప్తాడు. మనం బాగా ఆలోచించండి. తప్పులు చేసేవాళ్ళంతా కుంభకోణాలు చేసి ఆ ఎంతెంతో ఆస్తులు కూడా పెట్టుకొని ఎంతెంతో ప్రజల సొమ్మును స్వాహా చేసిన వాళ్ళంతా కూడా అది వాళ్ళ ధర్మం అన్నట్టుగా మాట్లాడతారు. మనం మళ్ళీ చెప్తారు, ఎంత బాగా చెప్తారు అసలు. అది నేరుగా తీసుకెళ్లి ఇతరుల మీద రుద్దేస్తారు. వాళ్ళ మీదకి వచ్చిన విషయాన్ని ఎదుటి పార్టీ మీద నెట్టేస్తారు. చేసిన దాన్ని తప్పు ఒప్పుకోకపోగా దాన్ని సమర్థిస్తారు. అంతేకాదు తమ పిల్లలు చేశారనుకోండి ఏం చేస్తారు? ఆ ఎంతో రికమెండేషన్ తీసుకొచ్చి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి కేసులు మాఫీ చేసుకుంటారు. అంతేనా జరిగేది? లోకంలో జరిగే విషయమే ఇక్కడ కూడా అర్జునుడు చెప్తోంది, ఇంకేదో కాదు. ఇప్పుడు లోకంలో మనకు ప్రత్యక్షంగా ప్రతి నిమిషం జరిగేది, కల కలియుగంలో ప్రతిరోజు జరిగే విషయాలు ఇవన్నీ కూడా. అవన్నింటినీ వాళ్ళు ఏం చెప్తారు మనం అడిగితే మా ధర్మం ఇదేనండి అని మాట్లాడతారు. అంటే వితండవాదం. మనం ఏమన్నా ఎదిరించే శక్తి ఉన్న వాళ్ళు కూడా మాట్లాడకుండా ఉన్నారు. ఎందువల్ల? అది అధర్మం అని తెలిసి కూడా మాట్లాడకుండా ఉన్నారు. కానీ ఆ భారత కాలం నాటికి అంత మాత్రం మేలు. ఆ ధర్మం మాట్లాడే వాళ్ళంతా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. ఒక్కడన్నా మాట్లాడుతున్నాడు. విదురుడు మాట్లాడాడు, భీష్ముడు మాట్లాడాడు, వికర్ణుడు మాట్లాడాడు ధర్మం గురించి. కానీ ఈ రోజుల్లో మాట్లాడేవాడు ఉన్నారంటారా? మనం వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. మన కళ్ళ ముందే ఎన్ని అధర్మాలు జరుగుతున్నా మనం చూస్తూ ఉండాల్సి వస్తుంది. ఎందువల్ల? దుర్యోధనుడు ప్రతి పాత్రలో ఉన్నారు, ప్రతి వ్యక్తిలో ఉన్నారు. ఇప్పుడు బయట ఎక్కడా లేరు. అందుకనే భారతంలో లేనిది బయట లేదు, బయట లేనిది భారతంలో లేదు. రెండు సమానంగా ఉంటాయి. భారతంలో ఉండే ప్రతి అంశము మనకు బయట ప్రపంచంలో ఉంది.
ఇప్పుడు ఈ శ్లోకంలో ఆయన చెప్తున్న రెండు విషయాలు మనం మర్చిపోకూడదు. రెండే రెండు ఇంపార్టెంట్ పాయింట్స్. ఏంటది? కృష్ణుని ఏమని సంబోధించాడు? జనార్దన అని సంబోధించాడు. ఇంకా అసలైన పదం, మిగతా పదాలు మీకు అన్ని తెలుసు. నిహత్య చంపడం, దార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్ర మహారాజు యొక్క కుమారులను చంపడం, ఆ కౌరవసేనను చంపడం, చంపితే కాప్రీతి మనకేం సంతోషం కలుగుతుంది, స్యాత్ అందువల్ల ఆ దానివల్ల మనకేం సంతోషం కలగదు. జనార్దన మళ్ళీ పాపమేవాశ్రయో దస్మాన్ వాళ్ళని హత్వా, వాళ్ళని చంపడం వల్ల మనకి పాపమే వస్తుంది. కానీ వాళ్ళు ఆతతాయినహ, వాళ్ళు మాత్రం దుర్మార్గులే, ఇందులో సందేహం లేదనే విషయాన్ని కూడా అర్జునుడు చెప్తున్నాడు. ఇప్పుడు మన మనం మన కలియుగంలో మనం ప్రతిరోజు ఎదుర్కొనే సమస్యనే, ఆ రమ సమస్యకు సపోర్ట్ చేసే వాళ్ళంతా దుర్యోధనాదులు బయట మనకున్నారు. కానీ ఇక్కడ మనం చెప్తున్న ముఖ్యమైన విషయం ఆతతాయినహ అనే పదం చాలా గొప్పది. ఎటువంటిదంటే అది ఆతతాయినహ అని దుర్మార్గులు, ఎటువంటి దుర్మార్గులు అని కూడా మనకు వశిష్ఠ స్మృతిలో చెప్పబడింది. ఎలాంటి వాళ్ళని ఆతతాయిలు అంటారు. మనం కూడా ఇప్పుడు దుర్మార్గుల్ని మా చిన్నప్పుడంతా ఉపయోగి ఆకతాయితనంతో ఉన్నారు అనే పదం మనం ఉపయోగించేవాడు. ఆకతాయి కాదు, ఆతతాయి పదం. మా చిన్నప్పుడంతా ఇదంతా ఈ పదాలను, సంస్కృత పదాలను నిజ జీవితంలో మేము అందరం వాడిన వాళ్ళమే. చాలా అప్పటి కాలం వాళ్ళకి అందరికి తెలుసు ఈ పదం, అందరికి పరిచయం ఈ పదం. ఇప్పుడు మనకు కలియుగంలో ప్రతి చోట ప్రతి ఒక్కరిలో ఈ దుష్ట భావనలన్నీ కనిపిస్తూనే ఉన్నాయి, కనిపించకుండా ఎవ్వరు లేరు. అవి ఏందో చెప్తున్నాడు అర్జునుడు. మొట్టమొదటి ఇంటికి నిప్పు అంటించువాడు అంటే ఇవన్నీ మహాపాపాలు. ఆతతాయిన అంటే చెడ్డ పాపాలను చేసిన వాళ్ళు, భయంకరమైన పాపాలు చేశారు. దుర్యోధనాదులు చేసినవి భయంకరమైన పాపాలే. ఆ పాపాల్లో ఏదే ఆరు పాపాలు చేశారు వాళ్ళు. ఆ ఆరు పాపాలు చేసిన వాళ్ళని ఆతతాయులు అంటారు. ఏందవి అంటే, ఒకటి ఇంటికి నిప్పంటించడం. ఆ విషయం చేసేసారు దుర్యోధనాదులు. ఎప్పుడు చేశారు? లాక్షాగృహాన్ని కాల్చేటప్పుడు వాళ్ళు లక్క ఇంటికి మరీ పంపించి వాళ్ళని కాల్చి చంపాలని ప్లాన్ వేశారు. ఎంత దుర్మార్గంగా ఆలోచించారండి వాళ్ళు. అప్పుడు అనుకున్నారా, మాతోటి మా చిన్నాయన పిల్లకాయలు, మా పిన్నమ్మ ఉంది అక్కడ అని చంపకూడదు అనుకున్నారా? వాళ్ళు ఆరు మంది మరణించాలనే ఉద్దేశంతోనే లక్క ఇల్లు మరి కట్టించి ఇచ్చారు. కానీ ఈ విషయం ముందుగా విదురుడు చెప్పడం వల్ల వాళ్ళు తప్పించుకోగలిగారు. తప్పించుకొని భీముడి ద్వారా సొరంగ సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళు అడవిలోకి వెళ్ళిపోయారు. భీముడు వాళ్ళందరినీ మోసుకొని మరి నడవలేకపోతే ఆ సొరంగ మార్గంలో వాళ్ళ భుజాల మీద వాళ్ళ అమ్మను వాళ్ళని ఎక్కించుకొని తీసుకోపోయాడు ఆయన. ఎంత గొప్ప విషయం అండి అది.
రక్షించాడు. రక్షకుడుగా పరమాత్మ విదురుడు ఉండబట్టి సరిపోయింది. లేకపోతే ఏంది, ఆ ఆరు మందిని చంపడానికి ప్రయత్నం చేసినట్టే కదా వాళ్ళు. అంటే ఎంత దుర్మార్గాన్ని పాల్పడ్డారు వాళ్ళు. ఇప్పుడు అనుకున్నారా మా చిన్నాయన పిల్లకాయలు మా పిన్నమ్మ అని అనుకున్నాడా దుర్యోధనుడు? అనుకోలేదు. తనకంటే బలవంతుడు భీముడు బతకూడదు, తనకంటే బలవంతుడు అర్జునుడు బతకూడదు, తమకంటే బలంగా వచ్చి ఎప్పుడైనా రాజ్యం అడుగుతారు కాబట్టి వీళ్ళు బతకూడదు అని నిర్ణయించుకున్నవాడు ఎవరు? దుర్యోధనుడు. ఈ పాపిష్టి పనిచేసిన వాడు అతనే. కానీ ఇప్పుడు ఆ అధర్మాన్ని ధర్మంగా చెప్తున్నాడు. అంత పాపం చేసిన వాడని కూడా ఈయన నాకు పాపం చుట్టుకుంటుంది అని చెప్తున్నాడు. ఎవరు? అర్జునుడు. అంటే ఎంత మోహంలో పడిపోయాడు, అంత మోహంలో పడిపోయాడు. ఇంకా రెండోది విషము పెట్టువాడు. రెండో రెండో పాపం ఏంటంటే విషం పెట్టడం. విషాహారాన్ని భీముడికి పెట్టాడు దుర్యోధనుడు. ఆ దుష్ట చతుష్టయం కలిసి ఆ పాపం భీముడికి అన్నంలో విషం కలిపి పెట్టారు. ఆయన పుణ్యాత్ముడు కాబట్టి ఆయన అదృష్టం బాగుండి వాడి పితామహుల మాతామహుల దగ్గరికి వెళ్ళిపోయాడు. సముద్రంలో విసిరేస్తే ఆయనకేమో లాభం వచ్చింది, ఆయనకి వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. కానీ మొత్తానికి ఈ దుష్ట భావన వల్ల కదా వాడికి విషం పెట్టాలనే దుర్బుద్ధి కలిగింది కదా. ఆఖరికి కుంతీదేవి చెప్తుంది, నాయన ఇది ఎక్కడ ఈ విషయాన్ని బయట పెట్టవద్దని చెప్తున్నాను. ఆమె ఎంత గొప్ప మనసు చూడండి, తల్లి కదా. తల్లికి బిడ్డకు విషం పెడితే ఎంత కోపం రావాలి, రగిలిపోవద్దు. కానీ ఆమె ఏం చెప్పింది, మనము అండ లేకుండా వీళ్ళు అండ చేరాం కాబట్టి మీరు ఎక్కడా ఈ విషయం చెప్పవద్దని ధర్మరాజుకి, భీముడికి, నకుల సహదేవులకి, అర్జునుడికి చెప్తున్నాను. ఐదు మందికి చెప్తుంది, ఎవ్వరికి చెప్పవద్దు, మనలోనే ఉండాలి విషయము అని జాగ్రత్త పడుతుంది. ఒక్కొక్క క్యారెక్టర్ మనం భారతంలో తీసుకుని చాలా ఉదాత్తమైన క్యారెక్టర్స్ ఉన్నాయండి. ఆ వేలో ఆలోచించి చూడాలి భారతాన్ని, అలా మనం చూడం. కాబట్టి విషం పెట్టువాడు, విషం పెట్టాడు ఎవరు? దుర్యోధనుడు. ఇంకా ఆయుధమును ధరించి హింసించువాడు, ఆయుధాలు పట్టుకొని హింసించేవాడు. ఇప్పుడు చూడండి మన ప్రప మన కలియుగంలో ఇప్పుడు మనం ప్రత్యక్షంగా మన భూమి మీద ఇవన్నీ రోజు జరుగుతున్నాయి. నిప్పంటించే వాళ్ళు ఉన్నారు, విషం పెట్టేవాళ్ళు ఉన్నారు. విషం పెట్టేవాళ్ళు ఏంది, విషపు తిండి మనం తింటున్నాం. అసలు భయంకరమైన విషయం, మనం తినే పదార్థాలన్నింటిలో కూడా ఎక్కువగా పండించాలని విష పదార్థాలు వాడేస్తున్నారు. ఎక్కువగా అమ్ముడు పోవాలని చెప్పేసి పండ్లల్లో వాటిల్లో అంత విష పదార్థాలు చొప్పిస్తున్నారు. ఈ పాపాలను ఏమంటారు? ఈ పాపాత్మలందరినీ ఏమనాలి? ఎట్లాంటి విషం మనకు పెడుతున్నారు పదార్థాలు ఏవి కూడా ఏది సహజమైన ఫుడ్డో మనకే తెలియదు అసలు.
ఏది కల్తీ అయిందో, ఏది భయంకర పండ్లు కూడా ఆఖరాకి ఏదో పండ్లు పాలు తాగి బతుకుదామంటే ఆ జెర్సీ ఆవులను తయారు చేశారు, జెర్సీ పాలు. మళ్ళీ ఏ పదార్థం మనకు నిజమైంది నికార్సైంది అని చెప్పడానికి ఏదైనా ఉందా? ఏవీ లేవు. కాబట్టి ఇటువంటి వాళ్ళు పాపాత్ములు కాక ఏమంటారు? వీళ్ళంతా ఉన్నారు ఇప్పుడు భూమి మీద. భారతంలో చెప్పిన కారణాలతో ఉండే ఆతతాయిలంతా ఇప్పుడు ఉన్నారు మనకి. కాబట్టి విషం పెట్టువాడు, విషం పెట్టాడు. ఆయుధము ధరించిన వాడు, ఇంకా ఆయుధాలు ధరించేదాన్ని చెప్పనే అక్కర్లేదు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ప్రపంచంలో అంతటా యుద్ధాలు. దేనికి యుద్ధాలు? ఏం పని? ఆధిపత్య పోరు. అందరికంటే మేము గొప్పవాళ్ళం అయిపోవాలా, మా దేశమే గొప్పగా ఉండాలా, మిగతా అన్ని అణగారిపోవాలా అనే దురుద్దేశం తప్పితే ఏదన్నా ఉందా? ప్రజల శ్రేయస్సు కోసం, ప్రపంచం సౌ సౌభాగ్యం కోసం ఆలోచించే రాజులు ఉన్నారు అసలు? ఎందుకు యుద్ధాలు చేస్తున్నారు? వాళ్ళకి ఏం పని? వారి రాజ్యంలో వాళ్ళు బతుకుతున్నప్పుడు నీకెందుకు? ఆ రాజ్యంలో ఉండే సమస్యలే భయంకరంగా ఉన్నాయి, మధ్యలో యుద్ధం అనే ఒక భయంకరమైన పరిస్థితి కల్పిస్తున్నారు. ఎంత పాపిష్టి పనులు చేసేవాళ్ళు ఉన్నారు చూడండి. అలాంటి పని చేసిన వాడు ఎవరు? దుర్యోధనుడు. వాళ్లకు ఆ మొదటి నుంచి కూడా అట్లే ఉన్నాడు దుర్యోధనుడు. ఏది వాళ్లకు విద్యా ప్రదర్శన పెడితే వాళ్ళ విద్య పూర్తయిన తర్వాత ద్రోణాచార్యుడు ఆ విద్యా ప్రదర్శన పెట్టాడు, అందరికి చూపించాలని చెప్పి పెడితే దుర్యోధనుడు చంపడానికి ప్రయత్నం చేశాడు. ఆయుధం చేతికిచ్చి తన తన యొక్క విద్యను ప్రదర్శించరా అంటే చంపడానికి ప్రయత్నం చేశాడు. భీముని కానీ వాళ్ళని చంపడానికే సిద్ధపడిపోయాడు. అప్పుడు పెద్దవాళ్ళంతా కలిసి ఆ ప్రదర్శన విద్యా ప్రదర్శన సమయాన్ని ఆపేసేసారు. ఆపకపోతే ఆ రోజే అందరిని చంపాలనే దుర్బుద్ధితో ఉన్నాడు దుర్యోధనుడు. కాబట్టి తన చేతిలో ఒక ఆయుధం ఇస్తే ఎదుటి వాడిని చంపాలంత క్రూరంగా ఆలోచిస్తున్నాడు దుర్యోధనుడు. అటువంటి పాపం చేశాడు. ఆతతాయినహ, అటువంటి పాపం చేశాడు. ధనము అపహరించుట ఇంక చెప్పనే అక్కర్లా. వీళ్ళని జూదానికని పిలిచి వీళ్ళ రాజ్యలక్ష్మిని, వీళ్ళ సంపదల్ని అన్నింటినీ మొట్టమొదటి సంపదల్ని పెడుతూ వచ్చారు. తర్వాత రాజ్యాన్ని కొల్లగొట్టేశాడు. కొల్లగొట్టింది కాక తనకు బానిసలుగా చేసుకొని ద్రౌపదిని మరీ వస్త్రాలు ఇప్పదీసి ఇచ్చేశాడు, వస్త్రాపహరణం చేశారు. ఎంత నీచమైన పని అది. ఇవన్నీ కూడా ఆతతాయిని. ఇదే ఇదే రౌడీజం ఇప్పుడు జరుగుతోంది. ఆ నిర్భయ కేసులు అవన్నీ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి మనకి? దేనివల్ల వస్తున్నాయి? వీళ్ళంతా ఇట్లాంటి పాపాత్ములంతా ఇప్పుడు ఉన్నారు. ఈ రౌడీజం అంతా ఇప్పుడు ఉంది. భూమిని ఆక్రమించేవాడు తర్వాత భూమిని ఆక్రమించేశారు. వాళ్ళు కష్టపడి వాళ్ళకి ఇచ్చిన బీడు భూముల్ని వాళ్ళు సస్యశ్యామలం చేసి ఎంతో కష్టపడి రాజసూయ యాగం చేసి ఎంతో గొప్పగా తయారు చేసుకున్న రాజ్యాన్ని వాళ్ళు జూదానికి పిలిచి దాన్ని అపహరించేశారు. ఏమాత్రం కనికరం లేకుండా. రెండోసారి పిలిచి మరి పైన కండిషన్ ఏం పెట్టారు? పన్నెండేళ్లు అరణ్యవాసం, పదమూడు ఏళ్ళు అజ్ఞాతవాసం అని ఒక రూల్ పెట్టి తరిమేశారు. అంటే వాళ్ళ రాజ్యాన్ని అపహరించింది కాకుండా వాళ్ళకు శిక్ష కూడా విధించారు, వాళ్ళ కష్టాల పాలు చేశారు. ఇంతకంటే పాపం ఇంకోటి ఉంటుందా? ఇంకా ఇతరుల భార్యను హరించుట, ఇతరుల భార్యను హరించుట చేస్తారు కదా పని వాళ్ళు.
వాళ్ళ భార్య వాళ్ళ భార్య అందరి భార్యను తెలిసి తీసుకొచ్చి అందరి ముందు సభలో కూర్చోబెట్టి గుడ్డలిప్పారంటే ఏమనుకోవాలి వాళ్ళని? ఎటువంటి పాప పనికి ఒడిగట్టారు? అలా చేస్తున్నప్పుడు ఎవరు పరమాత్మే సహాయం చేయకపోతే ఏంది పరిస్థితి? అంతమంది అక్కడ కూర్చున్న మగవాళ్ళు ఎవరు మాట్లాడకపోవడం. ఇప్పుడు వాళ్లే యుద్ధ రంగంలోకి వచ్చింది. ఆ రోజు మాట్లాడకుండా నోరు మూసుకున్న వాళ్లే ఇప్పుడు వాడికి సపోర్ట్ వచ్చిన వాళ్ళంతా ఎలా వచ్చారు చూడండి. కాబట్టి ఇన్ని పాప పనులు, ఆతతాయినహ, ఇన్ని ఆరు చెడ్డ పనులు చేశాడు దుర్యోధనుడు. ఇన్ని ఆరు పనులు చేసిన తర్వాత వీళ్ళేం వాళ్ళ జోలికి పోలే, వాళ్ళ ప్రస్తావనకు పోలే, వాళ్ళ అసలు వాళ్ళు ఏమీ కోరలేదు, ఏమీ అక్కర్లేదు, మాకు రాజ్యంతో సహా అక్కర్లేదు, మాకు ఐదు ఊళ్ళు ఇస్తే చాలు అంటే కూడా సూది మనంత స్థలం కూడా ఇవ్వనని చెప్పిన వాడు దుర్యోధనుడు. ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్దాం, అర్జునుడి ప్లేస్కి, మనం గమనుంటామండి ఎన్ని తప్పులు చేస్తే? అన్ని క్షమించవచ్చేమో కానీ ద్రౌపది వస్త్రాపహరణం అనేదాన్ని మనం క్షమించగలం అసలు చెప్పండి? మిగతా వాటి అన్నింటి పోని ధనం అంటే రాజ్యం అంటే సంపాదించుకుంటా అంటే అనిపిస్తుంది. మానం పోతే సంపాదించుకుంటారా? దాన్ని క్షమిస్తారా అసలు? ఎవరైనా క్షమించగలరా అంత పాప పని? మనము చదువుతుంటేనే భారతంలో మనకు రక్తం ఉడుకుతుంది ఆ ద్రౌపది క్యారెక్టర్ వచ్చినప్పుడు. ఇంకా ద్రౌపది క్యారెక్టర్ ఆమె లాస్ట్ వరకు యుద్ధం వరకు సాగదీసి ఆమె కారణమైందంటే ఆమె ఎంత అవమానం పాలై ఉంటుంది, ఎంత నరకం అనిపించుంటుంది. కానీ వాళ్ళు ఆ విషయాన్ని ఎంత సునాయాసంగా మర్చిపోతున్నాడు చూడండి. మోహంలో పడి అర్జునుడు మర్చిపోతున్నాడు. ఆ మోహమే లేకుండా మర్చిపోయే అవకాశం లేదు. ఏం మోహంలో పడ్డాడు? మా నా వాళ్ళు మన వాళ్ళు అనే ఒకే ఒక్క కారణం వల్ల ఈ ఆరు తప్పుల్ని కూడా క్షమించే అంత స్థితికి వెళ్ళిపోయాడు. అయినా అతనే చెప్తున్నాడు, ఆతతాయినహ, వీళ్ళు ఆతతాయులే, వీళ్ళకి ఇంత గొప్ప ఇంత పాప పనులు చేశారు, చేయకుండా లేరు, దుష్టులే అని ఒప్పుకుంటున్నాడు. ఎవరు? అర్జునుడు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? ఒప్పుకుంటున్న వాడే మనం చేసిన పాపం కదా, మనం కూడా వాళ్ళతో చంపడానికి వచ్చాం కదా. ఇప్పుడు ఆ పాయింట్ తీసుకున్నాడు. ఏ పాయింట్? ఆయుధములు ధరించి అన్నారే, ఆ పాయింట్ హైలైట్ చేశాడు. అనవసరంగా ఆయుధం ధరించి వచ్చిన వాడు దుర్యోధనుడు. కానీ వీళ్ళ అవసరానికే, ధర్మం కోసమే, కేవలం ధర్మం కోసమే, ఇంకేదో కాదు. అధర్మంగా ప్రవర్తించిన వాళ్ళని శిక్షించడం కోసంగా, అది కూడా వాళ్ళ జోలికి వచ్చిన వాళ్ళు, వాళ్ళ కుటుంబాన్నే కలయబెట్టిన వాళ్ళు, వాళ్ళ జీవితాన్ని అల్లకల్లోలం చేసిన వాళ్ళు. మామూలు స్థితి కూడా కాదు. అరణ్య పాలన చేసి అడవి పాలు చేస్తే పరిస్థితి ఏంటండి? ఫుడ్ ఎట్లా అండి? ఎలా బతకాలా? ఆడ మనిషిని పెట్టుకొని అరణ్యంలో ఎలా బతకాలి? వాళ్ళ పిల్లలు ఏం కావాలా? అప్పుడు వాళ్ళ పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది. చూసుకునే వాళ్ళు లేకపోతే ఏం పరిస్థితి? ఎక్కడ పెట్టుకోవాలి? అరణ్యంలో పిల్లకాయలను పెట్టుకొని ఆ క్రూర మృగాల నుంచి రక్షించుకుంటూ ఎలా కాపాడుకుంటారు?
వాళ్ళ జీవితాన్నే అందులో లైఫ్ చాలా వాల్యుబుల్, వాల్యుబుల్ లైఫ్ అంతా వాళ్ళ అరణ్యంలో గడపాల్సి వచ్చింది. మంచి శరీర సౌష్ఠవంగా ఉన్న వయసులోనే వాళ్ళు అడవుల్లో ఉండాల్సి వస్తే ఏంది పరిస్థితి? అప్పటికీ వాళ్ళు పుణ్యాత్ములు కాబట్టి ఆ ఇచ్చిన టైం కూడా వాళ్ళు యూజ్ చేసుకున్నారు. అయ్యో మేము అడవులు పాలైపోయామని ఏడుస్తూ కూర్చోకుండా ఎక్కడెక్కడ మహాత్ములు ఉంటే వాళ్ళందరి చుట్టూ తిరిగి వాళ్ళ జ్ఞానాన్ని సంపాదించారు. ఇప్పుడు అదే మనకు ఒక సమస్య రానండి, అంతే ఏడుస్తూ కూర్చుంటాం. ఆ సమస్యకు పరిష్కారం వైపుగా అడుగులు వెయ్యం. మాకు ఈ సమస్య వచ్చింది, మనం ఏడవాలా, ఏడుస్తూ కూర్చోవడమే మనం చేసే పని అయితే. కానీ వాళ్ళు గొప్పవాళ్ళు కాబట్టి అంత పెద్ద సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఎదుర్కోవడమే కాదు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు బాగా సార్థకం చేసుకున్నారు. కానీ ఇంత రౌడీజం చేసిన వాడు ఎవరు? అటువంటి వాడు ఎదుర్కో కూర్చోన్నారు యుద్ధానికి. పోనీ వీళ్ళేమైనా యుద్ధం అడిగారా? మేము చేస్తాము ఖచ్చితంగా మేము చేయాల్సింది అన్నారా? అన్ని తప్పులు చేసినా క్షమించి వీళ్ళని వదిలేశారు వాళ్ళని. ఏ తప్పును వాళ్ళు శిక్షించగలంత సామర్థ్యం ఉండి కూడా పట్టించుకోలేదు. కానీ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఏం చేశారు? వాళ్ళే యుద్ధానికి వచ్చేసారు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఈ అర్జునుడు ఆ కృష్ణ పరమాత్మకి? మనము పాపం హత్వై హత్వైతాన్ ఆ పాపమేవాశ్రయో అస్మాన్, వాళ్ళని చంపితే, అస్మాన్ వాళ్ళని చంపినట్టయితే మనకు పాపం వస్తుంది కదా అంటున్నాడు. ఏ పాయింట్ తీసుకున్నాడు? చేతిలో ఆయుధములు ధరించే ఉండే ఒక పాయింట్ ఒక్కటి తీసుకున్నాడు, మిగతా అన్ని వదిలేశాడు. మిగతా భయంకరమైనవి. నీ చేతికి ఆయుధం వస్తే నువ్వు రక్షిస్తున్నావు, అందరినీ రక్షించాలనుకుంటున్నాడు అర్జునుడు. కానీ ఆ దుర్యోధన చేతికి ఆయుధం పోతే ఏమైపోయింది? చంపాలనుకుంటున్నాడు. దానికి దీనికి ఎంత తేడా ఉంది? కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? యుద్ధరంగాన మనం వచ్చాం కదా, మనము వాళ్ళని చంపడానికి యుద్ధ ఆయుధాలు ధరించాం కదా, అప్పుడు మంది కూడా పాపమే కదా అని ఒక లాజిక్ లాగి మాట్లాడుతున్నాడు. ఎవరితో? కృష్ణ పరమాత్మతో. వాళ్ళు ఆతతాయినహ అని చెప్పేస్తున్నాడు. వాడు ఆరు తప్పులు చేసేంత నికృష్టులే కాదని చెప్పలేదు అని మళ్ళీ చెప్తున్నాడు. అది కూడా చెప్తున్నాడు. అంటే తనకు తెలుసు వాళ్ళు దుర్మార్గులని తెలుసు, వాళ్ళు పాపిష్టి వాళ్ళని తెలుసు, వాళ్ళు రౌడీజం చేశారని తెలుసు. తెలిసి కూడా ఏం ఏం చెప్తున్నాడు? మనకు పాపం వస్తుంది అని చెప్తున్నాడు. అది కూడా కృష్ణ పరమాత్మ ఏం పేరు పిలుస్తున్నాడు? జనార్దన. చూడండి ఎలా అడుగుతాడు పేర్లు. అంటే ఏం చేస్తాడు జనార్దన అంటే ఏంది? జనులు చేసే పాపాలకు శిక్ష విధిస్తాడు జనార్దన అంటే. పదం చూడండి ఎంత బాగా సెలెక్ట్ చేసుకున్నారు. జనులు చేసే పాపాలకు శిక్ష విధించేవాడు జనార్దనుడు. నీకు తెలుసు కదా, నువ్వు పాపాలకు శిక్ష విధించేవాడు నువ్వే కదా, నీకు తెలుసు కదా, ఇప్పుడు నేను చేస్తున్నాడు పాపమే కదా అని అధర్మాన్ని ధర్మంగా చూపిస్తున్నాడు. మోహం ఎంత స్థితికి వెళ్ళిపోయింది? అధర్మం ధర్మంగా కనిపిస్తుంది ఆయనకి. అది మోహం.
ఇప్పుడు అంటే అందుకే కదండి ఉత్తములైన వాళ్ళు, జ్ఞానం ఉన్న వాళ్ళు వాళ్ళంతా మౌనంలోకి వెళ్ళిపోతున్నారు. నిజానికి వాళ్ళంతా ఎదురు తిరిగితే అధర్మం ఒక్క నిమిషం ఉండదు భూమి మీద. కానీ వాళ్ళు ఎవరు నోరు తెరవరు. వాళ్ళు ఎక్కడో ముక్కు మూసుకొని తమను ఉద్ధరించుకోవాలని జాసలు వెళ్ళిపోతుంటారు. కానీ వాళ్లే నోరు తెరిచి మాట్లాడితే, ధర్మం గురించి మాట్లాడడం మొదలు పెడితే అధర్మం మనం తున తునాతునకలు అయిపోతుంది. కానీ ఇప్పుడు మనం కలియుగంలో మనం ఫేస్ చేస్తోంది అధర్మాన్ని నోరు మూయించే స్థితిలో ధర్మాత్ములు లేరు. ఒకవేళ ఉన్నా వాళ్ళని అణిచేస్తున్నారు. వాళ్ళు నోరు తెరిచి మాట్లాడే వాళ్ళందరినీ చంపేస్తున్నారు. అసలు ఎక్కడా మాట్లాడడానికి లేకుండా అయిపోతుంది పరిస్థితి. అలా మారుతుంది కలియుగంలో జరిగే పద్ధతి అదే కదా. మనం చూస్తూనే ఉన్నాం కదా, రోజు న్యూస్ చూస్తే మనకు తెలిసిపోతుంది ఆ విషయం, ఎంత ఘోరంగా ఉంది విషయం. కాబట్టి ఈయనకు అధర్మమే ధర్మంగా కనిపిస్తోంది అర్జునుడికి. అంటే అంత మోహంలో పడిపోయాడు. నా వాళ్ళు, మన వాళ్ళు, మనం చేసేది పాపం, పాపం వాళ్ళు ఆతతాయిలే అని ఒప్పుకుంటున్నాడు. మళ్ళీ ఒప్పుకుంటూ మళ్ళీ ఇది చెప్తున్నాడు. ఈ విధంగా అర్జునుడి యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉందంటే అయోమయంలో ఉంది. ఒక పక్క శరీరంలో పటుత్వం కోల్పోయాడు, ఇంకో పక్క మానసికంగా ఫస్ట్ కోల్పోయాడు. దాని ప్రభావం శరీరం మీద పడిపోయింది. దాని తర్వాత అసలైన మోహం మాటలు మాట్లాడుతున్నాడు. ఎవరైతే మానసిక ఆందోళన ఉంటారో వాళ్ళు మాట్లాడేదంతా ఇలాగే ఉంటుంది భూమి మీద. మనం మనం కూడా గమనించచ్చు, నిజ జీవితంలో మనం కూడా గమనించ టెన్షన్ పడే వాళ్ళంతా మాట్లాడే విధానం అంతా కూడా అది వైరాగ్యంతో ఉన్నట్టు అనిపిస్తుంది. వైరాగ్యం కాదు, పాడు కాదు. ఇతరులను దూషిస్తూ ఎట్లంటే మాట్లాడేస్తారు. వాళ్ళ నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తారు. అవతల వాళ్ళు హర్ట్ అవుతారా, అవతల న్యాయంగా మాట్లాడుతున్నానని చూసే అంత పరిస్థితి కూడా ఉండదు. అంటే ఎదుటి వాళ్ళు చెప్తున్న ధర్మంగా ఉంటుంది, కానీ ఆ ధర్మాన్ని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయేంత స్థితికి వెళ్ళిపోతారు. కాబట్టే కదా మానసిక రోగులు ఇప్పుడు కలియుగంలో ఎక్కువైపోయారు. ఎందువల్లంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకునే పరిస్థితులు లేరు కాబట్టి. కాబట్టి ఇంత ఒక్క చిన్న శ్లోకంలోనే ఇంత అర్థాన్ని దాచిపెట్టి రచించారు వ్యాస భగవానుడు. ఎంత బాగా చెప్పారు చూడండి. ఈ రోజు జరిగే పరిస్థితులనే అద్దం పట్టి చూపిస్తున్నాడు వ్యాస భగవానుడు. కాబట్టి ఈ రోజు మనం ముప్పై ఆరు శ్లోకం తెలుసుకున్నాం.